దీంట్లో తేనెటీగలు, చీమలు అన్నీ ఉంటాయి. మనం వడకట్టుకొని దీన్ని తాగాలన్నమాట. చూసారు కదా,
పట్టుకుంటారా?
ఇదైతే మనం కళ్ళు కళ్ళు తాగడానికి వచ్చాం. సో tatikallu అనమాట, హెల్త్కి కూడా చాలా మంచిది. సో దీంతో అయితే తాగడానికి సో తయారు చేస్తారు డొప్ప అంట, తాటి డొప్ప. చూద్దాం పదండి. Hi friends, welcome to Sandeep daily vlogger. Friends అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇన్ కేస్ మీరు కనుక మన ఛానల్కి ఫస్ట్ టైం వస్తే ప్లీజ్ ఫ్రెండ్స్ ఒక చిన్న లైక్ కొట్టి subscribe చేసుకోండి. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుంది. అలాగే సో మీరంటే నాకు చాలా పిచ్చి, సో మంచి వీడియోలు తీద్దాం. అదేవిధంగా ఇప్పుడైతే మా అత్తయ్య వాళ్ళ ఊ విలేజ్లో ఉన్నాను, బడారిపేట అనమాట. చాలా బాగుంటుంది విలేజ్. ఇంకా త్రీ డేస్ పండగ అనమాట. పండగ అయితే చాలా బాగా చేస్తారు. సో మొత్తం పండగని ఎక్స్ప్లోర్ చేస్తాను. ఇప్పటి నుంచి వచ్చే vlogs అసలు మిస్ అవ్వద్దు. నిన్న తీసిన vlog కూడా చూడండి, చాలా బాగుంటుంది. సరే అయితే ఇప్పుడైతే ప్రజెంట్ tatikallu ఎలా తీస్తారు, అసలు ఎలా ఉంటుంది మీకు చూపిస్తాను. సో tatikallu taste చేద్దాం, ఎలా ఉంటుందో చూపిస్తాను, సరేనా? ఇప్పుడైతే మా విలేజ్ చివరికైతే వచ్చాము. ఇవన్నీ తాటి చెట్లు అనమాట. సో మీరు చూసినట్టయితే ఇదిగోండి కొండలు చూసారు కదా, కట్టారు. అన్నీ అయితే పైకెక్కి తీసాడు అనమాట tatikallu. దీంట్లో తేనెటీగలు, చీమలు అన్నీ ఉంటాయి. మనం వడకట్టుకొని దీన్ని తాగాలన్నమాట. చూసారు కదా, అన్నీ ఇప్పుడు డప్పు తయారు చేస్తున్నాడు.
ఎక్కడ ఉంది ఇప్పుడు?
చిరిగిపోదండి అదే.
ఓడిని కాస్తారు.
మరి బండి దానే కొనవా?
అలా ప్రెస్ చేయాలా?
విజయనగరం, వైజాగ్.
అన్నీ కాలు చూడండి, చెట్లు ఎక్కి ఎక్కి కాలు చేసారా? అంత ఈజీ కాదు చెట్టు ఎక్కి కళ్ళు తీయడం అంటే. అది నొప్పి రాదన్యా?
కన్నం పడిపోయింది.
పడిపోయిందా? ఒక్కటే జస్ట్ తాగడం వరకు వస్తే సరిపోద్ది.
ఇక్కడ కన్నం పడిపోయింది.
పడిపోయిందా?
కన్నం పడిపోయింది. వేరు వేరు వేరు.
కొంచెదా ఏం పారేద్దాం.
కొద్ది వాటర్ ఇస్తారు.
సో ఇది కన్నం పడిపోయిందండి, ఇంకోటి తయారు చేద్దాం.
ఇంకెన్ని రోజులు అని ఉంటుంది?
అంత హ్యాండింగ్ వరకు ఉంటుంది.
అది వేసానా?
వేసాను.
పది సంవత్సరాలు అయింది. పది పది ఎన్ని సంవత్సరాల నుంచి అని నువ్వు ఎక్కుతున్నావు చెట్టు?
పదిహేడు.
పదిహేడు పదిహేడా?
మా ఫైవ్ వస్తుందా?
పదిహేడు సంవత్సరాల నుంచి అన్నీ ఎక్కుతున్నాడు చెట్టు. అన్నీ దీన్ని ఏంటంటారు?
మోకు మోకు.
మోక మోకు. దీని సపోర్ట్ తోటే చెట్టు పైకి ఎక్కుతారనమాట. ఇది చూసారా చెక్క బ్యాగ్, దీంట్లో చాకు పెట్టుకుంటారు అనమాట, చాకులు అన్నీ.
Two thousand years later.
So మనం ఇప్పుడు కళ్ళుని టేస్ట్ చేయడం కోసం తాటి డొప్ప తయారైంది. దీంట్లో మనం టేస్ట్ చేద్దాం. ఇప్పుడు వాటర్ ఉంది కదండి,
అలాగే ఉండాలి, అలాగే ఉండాలి.
వాటర్ పడుతుందా?
ఇలా పట్టుకో, ఇక్కడ పట్టుకో, అది అలా పట్టు. లెఫ్ట్ హ్యాండ్ పైకి వేసి రైట్ హ్యాండ్ కింద దించామనుకో వలగదు. ఓకే. ఇప్పుడు కొట్టింది సాయంకాలం కరెక్ట్గా వస్తుంది.
ఫ్రెండ్స్ tatikallu taste చేద్దాం.
నిన్న మధ్యాహ్నం కొడుకాను, మధ్యాహ్నం కూడా సాయంకాలం చేస్తే సరిపోయింది.
పుల్ల పుల్లగా తీ తీయగా ఉంది.
ఉదయం అవుతాయి కానీ కాకపోతే ఎండ బేగ వచ్చింది.
ఇది బాగుందన్య. అదే ఓహో నాలుగు లోటలు పడుతుంది అన్య అది.
నాలుగు ఎనిమిది పడుతుంది.
కాదుగా ఏడు పడుతుంది, చాలా పెద్దది.
ఏడే బాగా వచ్చింది అది.
ఊరు బుర్ర తినేస్తా, ఊరు బుర్ర తినేద్దండి నాలుగైదు రోజులు.
ఇది చూడండి ఎంత పెద్ద. ఓహో చల్లదానం తిని వచ్చండి, కడిగేసి వాడి వచ్చేది.
డైలీ వాడుతాడా?
తాగుతాను మరిచిపోను.
మర్చిపోండి, వాళ్ళ అవసరం వస్తాయి.
వాడుతావు. అది చూడండి చాలా పెద్ద తయారు చేసేదండి తాటి డప్ప. అందులో ఏడెనిమిది లోటాలు పడుతుంది. ఇది చిన్నదనమాట మనం తయారు చేసింది. యాక్చువల్గా అప్పట్లో దీన్ని వాటితో తాగేవారు, ఇప్పుడంటే లోటాలు వచ్చాయి, టెక్నాలజీ మారిపోయింది ఇప్పుడు. సో చూసారు కదా, కళ్ళు అయితే చాలా బాగుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అన్య దేనికి మంచిది కళ్ళు?
సవాల్ చేస్తుంది.
చలవ కదన్య. సో ఇప్పుడు కొబ్బరి నీళ్ళు తాగుతాం కదా, సో అదే టైప్ అనమాట, అంతకు మించి ఇంకేం లేదు. సో ఇంకా మనం vlog అయితే కంటిన్యూ అవుతుంది. ఈరోజు ఎండింగ్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. ఇన్ కేస్ ముందు vlog చూడకపోతే అది కూడా చూడండి, చాలా అంటే చాలా బాగుంది. సరే ఇంకా మనమైతే కంటిన్యూ చేద్దాం, let's go.
ఇక్కడ కూకుందమా
ఫ్రెండ్స్ ఇదిగోండి లక్ష్మీ ఇల్లు, కలర్ రంగులు వేశారు.
మనకి ఎనిమిది కర్రలు బండి మాగుందండి కదా.
అలాగే ఇదిగోండి మా వదిన, పెద్ద వదిన.
మెలకొన్నానా?
హాయ్ చెప్పు వదిన,
తీక పనులు చేసి చెమటలతో అన్న
హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా?
బాగున్నారా? ఏం చేస్తున్నారు?
మాది గొర్రెలు, మా అమ్మ ఇంటి పండగకు వచ్చాము, పనులు చేసుకుంటాను.
తిరునాళ్ళు తిడతాను.
కాదు వదిన, ఏటి ఇంత పెద్ద ఉంది మేము?
ఇది టబ్బు అమ్మ అన్నంకే, అల్లా పెద్ద టబ్బు బిర్యానీకి, అల్లది ఏట మాంసానికి, అల్లది చికెన్కి, సాంబార్కి.
చిన్నత్త ఏటి వండుతున్నావు?
ఎటువంటి మీద తెప్పాలని ఉన్నాం. ఇదే వంకాయ పెసరపప్పు కూర వండుతాను.
వంకాయ పెసరపప్పు
వంకాయ పెసరపప్పు టమాటీ.
ఇప్పుడు తిన్నాను.
ఇప్పుడు తినడానికి.
ఉందా?
అయిపోయిందా?
అయిపోయింది, దించిడమే.
అరే జాలిసా
ఓ గుడ్డ అందుకరా కూర దించేస్తున్నా.
జాలిసా
ఇలా అక్కడ ఆకులు ఉన్నాయి కదా, ఎప్పుడైనా తిని చలిదానలా బోల్డ్ పళ్ళు ఉన్నాయి.
కాదు,
టెంట్లు అయినదా పందిరి అయినది, పచ్చడి పందిరి వెయ్యాలి ఆగట్లో.
మా నాన్న సేడు ఉంది కదా, బాగా సేడు కదా, అలా జోలు కడ
కాదు, కొబ్బరాకులు లేవా?
ఆ కొబ్బరాకు లేక అంత మా బుర్రలు నాలుగు కర్రలు నాలుగు నాలుగు తెచ్చిస్తే రెండు కర్రలు పాతీసే చిన్న పచ్చడి పందిరి వెయ్యాలి.
కర్రని భోజనం కూడా కర్ర పాటిస్తే ఆ పీటికి కర్రలు తెచ్చేస్తాను కదా. కర్రలు దోపుతురా ఇక్కడ ఇప్పుడు ఇలా కట్టాను కదా, అక్కడ సేడు ఉంది కదా, దూరు సేడు దాంట్లో దూరు చేతమా ఇక్కడ రెండు కర్ర
నిమ్మకాయ పిండిసే వేడి చేసేద్ద పనులు చేస్తాను కదా, అందుకైనా నిమ్మకాయ పిండిసి గింజ
ఏంటి
గంజి గంజిలో నమ్మక పిండిరా?
నిమ్మకాయ పిండాను గింజలోన చలవ
ఆహా
నిమ్మకాయ పప్పు
చేస్తుందని.
ఆహా ఎండాకాలం తాగితే మంచిది.
ఎండాకాలం తాగితే మంచిది, ఆరోగ్యానికి మంచిది.
ఫ్రెండ్స్ ఇప్పుడు అన్నం వండుతాం కదా, సో అన్నం వండిన గంజి గంజిలో నిమ్మకాయ కలిపారనమాట.
నిమ్మకాయ పిండితే ఆరోగ్యం బాగుంటుంది, చలవ చేస్తుంది ఎండాకాలం.
గంజిలో నిమ్మకాయ పిండేసి అది అందరం తాగుతాం తెల్లవారి.
తెల్లవారు
మాయా.
వచ్చాడు నాకు ఎక్కడ కేకలే ఈడేది మరం మేఘాలు పిలుస్తారు లోపల ఎంత పుల్లు ఉన్నాయి కదా.
బాబు చూసి భయపడతారా బక్కలు కట్టను.
గాలి లేదు పండు,
తాను చేయకంటే ఇటు ఎందుకు వచ్చినావు ఇంకా?
అదే రెండు డొక్కులు ఇలాచ్చు కదా, డబ్బులు పెద్ద పై మీద నేను చంపుతాను
తాగు నిమ్మకాయ నీళ్ళు తాగు, ఎత్తిపోసుకో.
మాట అన్నీకి ఇవ్వాలా?
ఎంత పుల్లు వచ్చింది అనుకోను కాళ్ళ
నీకు సెలవుపోయిందా?
మట్టిలో ఆడతాను.
తెల్లారి పందిరి వేసినావు, కర్రలు తెచ్చినావా, పేడలు తెచ్చినావు కలాపులు వేయడానికా మామకా? ఏట సూర్యపేట రెండు శాన్ తెల్లారి నేసి అదే మరా సూర్యపేటతో పరుగులేడిది కానీ.
మరే పెద్ద మొన్న రావద్దు, మీరు ఎందుకు రానిచ్చినారు? అలాగే ఇలాగ అన్నాడు. తర్వాత ఇంట్లోకి వెళ్ళి దానికి నీకు తెచ్చి ఇచ్చినాడు.
ఇప్పుడు మా వదిన వాళ్ళ ఇంటికి వచ్చాం. Fridge opening. Hero మా హీరో ఇడు, కొవ్వాడ హీరో. The the ఊగుతున్నాడు. ఫ్రెండ్స్ నిన్న మా వదిన అయితే విజయనగరంలో వాల్ఫుల్ ఫ్రిడ్జ్ అయితే తీసుకున్నారు. ఇదిగోండి ఫ్రిడ్జ్ చూసారు కదా, త్రీ స్టార్ అనమాట. సో చిన్న ఇల్లు, వీళ్ళిద్దరే ఉంటారు అనమాట, మా అన్నయ్య మా వదిన, లక్ష్మి వాళ్ళ అక్క అనమాట. సో వీళ్ళిద్దరు ఉంటారు కాబట్టి త్రీ స్టార్ అయితే సరిపోద్ది, అందుకు త్రీ స్టార్ తీసుకున్నాం. వదినా మరి పార్టీ లేదా?
ఉంది పార్టీ ఉంది.
బాగుంది వదిన ఫ్రిడ్జ్.
బాగుందా?
ఉమ్.
ఆగేశ్వర అన్న కాదు.
నువ్వు కూడా దగ్గర బాగా దగ్గర.
పదహారు వేలు అయిందండి ఫ్రిడ్జ్, వాల్ఫుల్ కంపెనీ, చాలా బాగుంది.
తీయ తీయ పాస్ తీయ తీయ మొత్తం మాట్లాడుకుంటా.
ఇది వచ్చేసరికి
ఇప్పుడు మాకు ఫ్యాన్ వేసి
పర్పుల్ కలర్ అన్నమాట, పర్పుల్ కలర్ ఫ్రిడ్జ్ అన్నమాట ఇది.
ఇక్కడ వేయాలి.
So inverter ten years warranty ఇచ్చాడు. నెక్స్ట్ ఏదైనా బ్రేక్ కానీ షార్ట్ సర్క్యూట్ అయినా ఎవరంట warranty, only company warranty one year ఇచ్చాడండి.
option లేదు. డెలివరీ ఫ్యాన్ ఆన్ చేస్తే అయిపోద్ది అంటున్నాను.
చాలా బాగుంది.
నీకు టెలిఫోన్ మీటింగ్ మరి అంటున్నా అంటే
సోనీ బాగుందా ఫ్రిడ్జ్? ఫ్రిడ్జ్ బాగుందా పండు? బాగాలేదా? ఏ కలర్ నచ్చుతుంది నీకు? బ్లూ, ఇది purple. So beautiful, so elegant, purple purple.
ఒక్కవేసినాడా
మా కొవాడు హీరో, కొవాడు హీరోతో మా వదిలినందరూ ఆడుకుంటున్నారు.
తడిపెండ
ఎలా
ఎవరు పిలుస్తున్నారే? ఏటని పిలుస్తున్నారు?
మాయ
వాళ్ళ నాన్నమ్మ ఇది మాయనేట బాబు.
ఈడు మాయ
మా వదిన కొబ్బరికాయ కొట్టి అట్టుపల్లి ఆడుతుంది.
కొబ్బరికాయ పట్టు.
చెప్పు బాయ్.
చెప్పు, ఎందుకు వచ్చావు వదిన ఇక్కడికి?
ఇక్కడికి మా అగ్గోరు ఇల్లు అండి, ఫ్రిడ్జ్ ఓపెనింగ్ అవుతాను, పూజ చేయడానికి వచ్చాను.
వెరీ గుడ్, చేయండి.
అరిసెలు తీసాడు అరిసెలకే అరిసెలు తీయాలి వంట మీద చూపిస్తున్నాడు.
మా వదిన మన అరిసెలు వండారండి, బేసిన అరిసెలు వండారు. చూడండి అరిసెలు ఎన్ని కేజీలు ఉంటాయి వదిన?
పది కేజీలు బెల్లం.
పది కేజీలు అరిసెలు. చూడండి, తినడమే మూడు రోజులు. ఇప్పుడు కాదు, తర్వాత ఇస్తాను, ఇస్తాను. వదినా బాగుందా ఫ్రిడ్జ్? ఫ్రిడ్జ్ అచ్చా హై, బహుత్ అచ్చా.
అచ్చా అచ్చా.
ఏ
పండు.
అటు అటు ఎలాగా పాప తీస్తాడు అటు అటు అటు. ఆ దీపం ఉంది కదా అలా.
நான் கத்துல கட்டின கொட்டைய கட்டி ஆளும் ராசாவே, உன்னை பார்த்த நாள்ல இருந்து என் கையில ரோசாவே, நீ மொக்க சீன்னு போட்ட.
జాగ్రత్త దిగు.
ఏంటి
చూడరే, ఇది నిమ్మకాయల చెట్టు. ఇప్పుడు దిగు.
చేతిలో ఉంటే ఇలాంటి ఉంటే అలాగే
చూసారా ఎంత బాగా దిగాడు, అలాగే అంత బాగా ఎక్కాడు మనోడు. మా కొడుకండి. హాయ్ చెప్పు.
హాయ్.
సో పండగ కదా, పండగ కోసం సో కొబ్బరి చెట్టు ఎక్కి కొమ్మలు అయితే తెంపామన్నమాట.
కమ్మలై కొట్టాము, నేనే కష్టపడి ఎక్క
ప్యాంట్ కూడా నలగలేదు, అందుకనే ప్యాంట్ కూడా నలగలేదు, కష్టపడి ఎక్కాడు.
ఉందండి.
నిమ్మకాయ, ఇది నిమ్మకాయల చెట్టే, తీయట్లేదులే ఫ్రెండ్స్. ఒరే కొబ్బరి కొమ్మలేవి పెట్టావా? అలా పట్టుకెళ్ళిపోదామా?
వాళ్ళకి చిన్న వీడియో
తీసి. ఇప్పుడు మేము గొర్రెలు వచ్చామండి.
మొన్న నాలుగు ఆకులు
సో ఇది వచ్చేసరికి
మొన్న కూడా పది ఆకులు
లక్ష్మి వాళ్ళ అక్క వాళ్ళ ఇల్లు అనమాట. గొర్రెల ఎంతమంది చూసుంటారు వ్లాగ్స్లోనే. తీసుకెళ్ళిపోదామా? పదండ్రా. సో ఇప్పుడు బడార్పేటలో పందిరేయడం కోసం కొబ్బరి కొమ్మల కోసం వచ్చాం. సో తీసుకున్నాం, ఇంకా అక్కడికి వెళ్ళిపోయి పందిరేసి సో విజయనగరం కూడా వెళ్ళాలి, చిన్న పని ఉంది. నేను నేను తీసుకున్న ప్యాంట్ లూజ్ అయిపోయింది, మార్చడానికి వెళ్ళాలి.
కొట్టాలి ఆడ.
సరే అయితే వెళ్ళిపోదాం, let's go.
Let's go.
మా అల్లుడు నిమ్మకాయ కొన్న, నిమ్మకాయ దెంగ
దొంగతనం చేస్తారు నిమ్మకాయ.
చెట్టు నిమ్మకాయ అన్ని చెట్టుగా కాస్తే కాదు, అంత చిన్నది ఉంది, అంత అంత రసం వచ్చిందా?
ఆధార్ నుండి ఇచ్చారు.
ఈ కొమ్మలు
ఎక్కువైపోతుంది కదా కమలా.
పట్టుకోవాలి. పందిరి వేయడానికి గొయ్యి తవ్వుతున్నాం, శంకుస్థాపన చేస్తున్నాం. పైన ఎండ, సూర్యుడు, చాలా ఎండగా ఉంది. కొబ్బరి కొమ్మలు తెచ్చి పందిరి వేసి అప్పుడు ఫైనల్ లుక్ అయితే మీకు చూపిస్తాను. Okay, let's go.
ఫ్రెండ్స్ మేము ఇప్పుడు ఓడియోకి వచ్చాం. ఓడియో ఓడియోనా జూడియో జూడియోకి వచ్చాం. ఇగోండి పిల్లలకి తీసుకున్నాను, జూడియోలో తీసుకుందాం బట్టలు. సో ఇప్పుడు మనం ఇదే సెంటర్ కోట సెంటర్ జూడియోలోకి వచ్చాం. రైల్వే స్టేషన్ జూడియోలో తీసుకున్నాం, మళ్ళీ ఇక్కడ తీసుకున్నాం. పదండి.
ఫ్రెండ్స్ ఓడియోలో షాపింగ్ చేసుకుని ఇంటికైతే వచ్చేసాం అనమాట. సో పండుగ అయితే స్టార్ట్ అయిపోయింది. సో ఇదేంటంటే సడ్డప్పులు కొట్టి అమ్మవారి తల్లిని ఆహ్వానిస్తున్నారు అనమాట. సో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మీరు ఎప్పుడు చూసుండ్రు ఇలాంటి ఆచారం, అండ్ వరకు చూడండి. ఓకే.
ఫ్రెండ్స్, మొత్తానికి షాపింగ్ అలా కంప్లీట్ అయింది. సో ఇప్పుడు మీరు చూసారు కదా, సో పండుగ అయితే స్టార్ట్ అయిందనమాట. సో దేవుణ్ణి అయితే ప్రతి ఇంటికి వెళ్ళి అలా ఊరేగిస్తున్నారు. సో దాన్ని ఏమంటారో నాకు కూడా తెలియదు. సో అడిగాను కానీ సరిగ్గా చెప్పట్లేదు. సో రేపటి vlog అయితే అసలు మిస్ అవ్వకండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే సిరిమాను తిప్పుతారనమాట. సో సిరిమాను అంటే రేపు ఏంటో చూద్దాం. ఇన్ కేస్ మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో ఈరోజు vlog అయితే నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ కొట్టండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి కూడా. అలాగే రేపు మంచి vlogతో కలుద్దాం. Thank you so much. Time అయితే ఇప్పుడు ఒంటి గంట అవుతుంది అనమాట ఈరోజు vlog <laughs> కంప్లీట్ అయ్యేసరికి. సో ఇంక నిద్ర వస్తుంది. సో వాళ్ళైతే గుడి దే గుడి దే గుడి సైడ్కి గుడి దగ్గరికి వెళ్ళారనమాట. సో ఇంక నేనైతే బ్యాక్ సైడ్కి వచ్చేసాను ఇంకా. సో పైకి ఆ మేడమే పడుకుందాం, ఇంట్లో చాలా వేడిగా ఉంది. సరే అయితే రేపు మళ్ళీ మంచి vlogతో కలుద్దాం. Thank you so much. అందరికీ సపోర్ట్ చేస్తున్నారు, thanks అండి ప్రతి ఒక్కరికి. Bye bye.